ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు శ్రోతలందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. కార్తీక పురాణము 19వ అధ్యాయము. చాతుర్మాస్యవ్రత ప్రభావ నిరూపణం. ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. ఓం నమో కార్తీక దామోదరాయ. ఇలా నైమిషారణ్యంలో నివాసముంటున్న మహామునులంతా కలిసి చిదానంద స్వరూపుడు చిద్విలాసుడైన పరంధాముణ్ణి స్తోత్రం చేశారు. అనంతరం వారందరిలో ప్రముఖుడైన జ్ఞానసిద్ధుడనే యోగీశ్వరుడు, దీనబాంధవ, నీవు వేదవేద్యుడవు, వేదవ్యాసుడవు, అద్వితీయుడవు, సూర్యచంద్రులే నేత్రాలుగా గలవాడవు, సర్వాంతర్యామివి అంటూ బ్రహ్మ రుద్ర దేవేంద్రాదులంతా నిన్ను ఎల్లవేళలా స్తుతిస్తూ పూజిస్తారు. నిన్ను నీ ఘనశక్తిని వర్ణించేందుకు నేనెంత వాణ్ణి? శివునితో సైతం పూజలందుకునే కేశవుడివి నీవు. పంచమహాభూతాలతో పాటు సకల రూపాలన్నీ నీ మాయాస్వరూపాలే. అంతేకాదు, నిత్యుడవు, నిరాకారుడవని సకల జనులతో నుతులు గైకొంటున్న మాధవ, నీకివే మా హృదయపూర్వక ప్రణామాలు. సృష్టిలోని సర్వప్రాణికోటికి ఆధారభూతుడమైన నందనందన, మా స్వాగతాన్ని స్వీకరించు. నీ దర్శన భాగ్యంతో మేము, మా ఆశ్రమాలు, మా నివాస స్థలాలన్నీ పవిత్రాలయ్యాయి. కరుణా సముద్ర, మేము ఈ సంసార బంధంలో చిక్కుకొని బయటపడలేకపోతున్నాము. ఈ బంధాలను తెగటార్చగలిగే శక్తి నీ ఒక్కడికే ఉంది. ఎన్ని పురాణాలు చదివినా, ఎన్ని శాస్త్రాలు చదివినా ఎవరికో తప్ప నీ దివ్య దర్శనానుగ్రహం లభించదు. అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ అన్న నీ భక్తులు మాత్రమే ఆ భాగ్యానికి నోచుకుంటారు. గజేంద్ర రక్షక, ఉపేంద్ర, శ్రీధర, హృషీకేశ, నన్ను, ఈ తాపసీలోకాన్ని, మనుష్యజాతిని సర్వాన్ని కాపాడు తండ్రి అంటూ లక్ష్మీనారాయణుడు చూచి తన్మయుడై స్తోత్రం చేశాడు. శ్రీహరిని ఎన్ని విధాలుగా స్తుతించినా తనివి తీరటం లేదు జ్ఞానసిద్ధునికి.
సర్వేశ్వర, ఈ విశ్వాన్నంతటినీ క్షణమాత్రంలో సృష్టించి పోషించి లయం చేయగల సమర్థుడవు నీవే. ఎన్నో రకాల స్తోత్రాలు, కీర్తనలు, భజనలు, నుతులు చేసిన వాటి ద్వారా కూడా నిన్ను అర్థం చేసుకోలేం. అలా అని పటాటోపాలు ఆర్భాటాలతో నిన్ను అందుకోవాలని అరులు చాచేవారికి నిరాశ ఎదురవుతుంది తప్ప నీ నిజరూప సందర్శన భాగ్యం లభించదని పలు రకాలుగా రమాధవుణ్ణి స్తుతించాడు జ్ఞానసిద్ధుడు. అప్పుడు శ్రీమన్నారాయణుడు నవ్వుతూ, జ్ఞానసిద్ధ, నీ స్తోత్రవచనానికి నేనెంతగానో పరవశించాను. నీకిష్టం వచ్చిన వరం కోరుకో, అనుగ్రహిస్తాను అన్నాడు. అందుకు సిద్ధుడు ప్రసన్నుడైన పరమాత్మను చూసి, ప్రద్యుమ్న, నేను ఈ సంసార సాగరంలో పడి విముక్తుణ్ణి కాలేక శ్లేష్మంలో పడ్డ ఈగలాగా కొట్టుకుంటున్నాను. నీ పాదపద్మాలపైనే ధ్యానం ఉండేలా దృఢమైన శక్తిని భక్తిని అనుగ్రహించు. నీ చరణామృతం తప్ప అన్యథా ఏవీ నాకు రుచించవు అని ప్రార్థించాడు. అందుకు శ్రీహరి సంతోషంతో, జ్ఞానసిద్ధ, తథాస్తు, నీ చిత్తశుద్ధికి ఏకాగ్రతకు ముచ్చట వేస్తోంది. మరో వరం కూడా కోరుకో ఇస్తానన్నాడు. వెంటనే జ్ఞానసిద్ధుడు బుద్ధిహీనుడై ఎన్నెన్నో పాపాలు చేస్తున్నారు. అలాంటి వారందరి పాపాలు పోయేందుకేదైనా వ్రతం ఉంటే తెలియజేయి, దాంతో వారంతా కూడా తరిస్తారు అని శ్రీమన్నారాయణుని అభ్యర్థించాడు. జ్ఞానసిద్ధుని ప్రజా ప్రయోజన దృష్టికి ప్రద్యుమ్నుడు మరింత ప్రసన్నుడై సర్వసంగ పరిత్యాగుల దృష్టి తమ కోసం కాకుండా లోక ప్రయోజనంపైనే ఉంటుందనేందుకు నీవు నీ ప్రశ్నే ఉదాహరణ. నీ సత్సంకల్పం కోసమే ప్రత్యేకంగా నేను ఈ వ్రతాన్ని కల్పిస్తున్నాను. దాన్ని ఎలా చేయాలో కూడా వివరిస్తాను. దాన్ని ప్రతి ఒక్కరూ చేసుకోవచ్చు. వ్రత విధానాన్ని చెబుతున్నాను, శ్రద్ధగా ఆలకించమంటూ పద్మనాభుడిలా ప్రారంభించాడు. జ్ఞానసిద్ధ, నేను ఆషాఢశుద్ధ దశమి నాడు లక్ష్మీదేవితో కలిసి పాలసంద్రంలో శేషశయ్యపై పవళిస్తాను. తిరిగి కార్తీక శుద్ధ ద్వాదశి నాడు నిద్రలేస్తాను. ఈ మధ్య 4 నెలలు ఆషాఢశుద్ధ దశమి మొదలు కార్తీక శుద్ధ ద్వాదశి మధ్యకాలాన్నే చాతుర్మాస్యం అంటారు. ఈ కాలంలో ఎవరే వ్రతం చేసినా అది నాకు ఎంతో ఇష్టం కలిగిస్తుంది. ఈ వ్రతం చేసేవారు సకల పాపాలు నశించి నా సన్నిధికి చేరుకుంటారు. చాతుర్మాస్యంలో వ్రతాలు చెయ్యని వారు నరకకూపంలో పడతారు. ఎవరైతే ఈ వ్రతాన్ని వారు చేస్తూ ఇతరులతో చేయిస్తారో వారంతా నన్ను చేరుకుంటారు. దీని మహత్యం తెలిసి కూడా చెయ్యని వారికి బ్రహ్మహత్యాది పాతకాలు చుట్టుకుంటాయి. ఈ కాలంలో ఎవరైతే త్రికాలాల్లోనూ నన్ను స్తుతిస్తారో వారంతా కూడా నా సన్నిధికే చేరుకుంటారు.
వ్రతం చేసిన వారికి ఎలాంటి జన్మ జర వ్యాధులు సంక్రమించవు. జీవిత పర్యంతము సుఖ సంతోషాలు ఆయురారోగ్యాలతో జీవించి అంత్యంలో నన్ను చేరుకుంటారు. ఈ 4 నెలల కాలంలో అత్యంత నియమనిష్టలతో ఈ వ్రతాన్ని ఆచరించాలి. అంటే ఆషాఢశుద్ధ దశమి 4 నెలల కాలంలో మొదటి రోజు నుంచి కూరగాయలు, శ్రావణశుద్ధ దశమి నుంచి పెరుగు, భాద్రపద శుద్ధ దశమి నుంచి పాలు, ఆశ్వయుజ శుద్ధ దశమి నుంచి పప్పు దినుసుల్ని తినకూడదు. నియమనిష్టలతో వ్రతాన్ని ఆచరించిన వారు బ్రహ్మహత్యా పాతకం నుండి కూడా విముక్తి చెందుతారు. అన్ని వ్రతాల్లోనూ ఈ చాతుర్మాస్య వ్రతం శ్రేష్టమైనది. దీన్ని ఎలాంటి వారైనా ఎటువంటి వారైనా చేసుకోవచ్చు. అయితే అందరికీ కావలసింది భక్తి శ్రద్ధలు. ముఖ్యంగా సాధుపుంగవులు, పీఠాధిపతులు ఈ 4 నెలల కాలంలో ఏదైనా ఒక పుణ్యక్షేత్రాన్ని ఆవాసంగా చేసుకొని అక్కడ తమ దివ్య ప్రవచనాలు, సద్బోధలు చేస్తూ ప్రజల్ని దైవం వైపు నడిపించేందుకు ప్రయత్నం చేయాలి. సామాన్య మానవులుడా నాకు నిద్రాదులు, ఆకలి దప్పులు, లాభనష్టాలు, సుఖదుఖాలు ఏవీ ఉండవు. వీటన్నిటికీ దూరంగా ఉండటం కోసమే నేను పాలసంద్రంలో పడుకొని ఉండటం లేదు. భూలోకంలోని మానవజాతి ఏకాగ్రతతో నన్ను స్మరిస్తుందా లేదా అని పరీక్షించేందుకే నేను ఇలా నిద్రపోతున్నట్టు నటిస్తాను. నిద్రలోనే నేను ఈ సకల ప్రపంచాన్ని వీక్షిస్తానని గమనించి మనుషులు ప్రవర్తించాలి. ఇప్పుడు నీవు నన్ను స్తుతించిన ఈ స్తోత్రాన్ని ఎవరైతే త్రిసంధ్యంలో భక్తి శ్రద్ధలతో పఠిస్తారో వారంతా నా సన్నిధికి చేరతారనటంలో ఎలాంటి సందేహమూ లేదు అని శ్రీమన్నారాయణుడు జ్ఞానసిద్ధునికి, మిగిలిన మునులకు, భక్తజనాలందరికీ చాతుర్మాస్య వ్రతాచరణ గురించి బోధించి లక్ష్మీదేవితో సహా అక్కడ నుండి అదృశ్యమై వైకుంఠానికి వెళ్ళి పాలసంద్రంలో శేషపాన్పుపై శయనించాడు. శ్రీమన్నారాయణుడు జ్ఞానసిద్ధుడికి తెలియచేసిన చాతుర్మాస్య వ్రతాచరణాన్ని అంగీరసుడు ధనలోభునికి చెప్పాడు. ఈ వృత్తాంతాన్నే నేను నీకు చెప్పాను అంటూ వశిష్ఠుడు జనక మహారాజును వివరించాడు. ఈ వ్రతం చేయటానికి స్త్రీ పురుష భేదం లేదు, అన్ని జాతుల వారు చేయవచ్చును. శ్రీమన్నారాయణుని ఉపదేశం ప్రకారం మునిపుంగవులంతా ఈ చాతుర్మాస్య వ్రతం శ్రద్ధతో చేసి ధన్యులై అంత్యంలో వైకుంఠానికి చేరుకున్నారు. లక్ష్మీనాథుని మదిలోన దీక్షభూని కొలుచువారలి శ్రీహరి కూర్మిజనులు పద్మనాభుని చేరగా భక్తులారా లేచిరండిక సమయము లేదు లేదు.
ఇది స్కాంధ పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్యమందలి ఏకోన వింశోధ్యాయం సమాప్త. శుభం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే దయచేసి ఒక లైక్ కొట్టి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మీ బంధుమిత్రులకు కూడా నా ఈ వీడియోలను షేర్ చేయండి. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.